ప్రణీత్ హనుమంతు ఈ పేరు ఇప్పుడు దేశవ్యాప్తంగా వైరల్గా మారుతోంది. ఎందుకంటే మనోడు చేసిన పాపం అలాంటిది. చదువుకున్నా కూడా ఇంగిత జ్ఞానం లేదని బుర్రలో బూతు బ్రెయిన్ పెట్టుకుని మరీ రెచ్చిపోయాడు. ఎవరైనా సరే తప్పు చేస్తే సరిదిద్దుకోవాలి. సెల్ఫ్ రియలైజేషన్ లేకుంటే ఎలానే జరుగుతోంది. ఎక్కడో అమెరికా నుంచి డార్క్ కామెడీ అనే పదాన్ని తీసుకొచ్చి వేరే వారి జీవితాల మీద కమెంట్ చేసి తమకు తాము నవ్వుకునే బ్యాకార్ ట్యూబర్స్ కు ఇప్పుడు ట్యూబ్ పగిలిపోయింది. ప్రణీత్ ఏకంగా ఐఏఎస్ ఆఫీసర్ కొడుకని తెలిసిన తర్వాత అంతా అవాక్కయ్యారు. ఇలా ఎలా దారి తప్పాడని అంతా అనుకుంటున్నారు. చదువు సంస్కారం నేర్పుతుందని గతంలో అనుకునేవారు, కానీ అది తప్పుడు మాట. చదువు మనోడికి డార్క్ కామెడీ నేర్పింది, దాంట్లో కూడా బూతు. ఓ తండ్రి కూతురుతో సరదాగా వీడియో తీసుకుంటే దాని మీద కమెంట్లు, ఒకడు లైక్ కొట్టాను తీసేశానంటాడు, దానికి ఓ పనిమంతుడు తెగ వెకిలి నవ్వు నవ్వడం, అది కామెడీ అట. వారిని రోస్ట్ చేయాలంటే ఎంతసేపు? అతని వీడియోతో కామెడీ పండించాలంటే ఎవరైనా ఎంతసేపట్లో చేయొచ్చు, కానీ అది సంస్కారం కాదు. నీది వీడియో కాదు, వేరే వారి జీవితాల్లోకి వెళ్ళి వాటిని డౌన్లోడ్ చేసుకొని నలుగురితో కలిసి చెమ్మచక్కల నవ్వుతో ఇలా దిగజారుతావా? ఓ చిన్న బంగారు తల్లిని ఎలా అనాలనిపించింది? తండ్రి కూతురికి లింక్ ఏంట్రా? ఒకడేమో కూతురుతో టబ్లో ఉన్న వ్యక్తిపై బూతు కామెంట్ పెడతాడు. వీళ్ళు అమ్మా నాన్నలను మరిచిపోతారా ఏంటనేది ఎవ్వరికీ అర్థం కావడం లేదు. చివరికి ఇంజనీరింగ్ కాలేజీలో సోషల్ బిహేవియర్ పాఠాలు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక మిగతా నలుగురితో కలిసి చేసిన అసభ్యకరమైన ఈ సంభాషణ హీరో సాయిధరమ్ తేజ్ దృష్టికొచ్చింది. తాను అందరిలా బాధపడి చీకొట్టి ఊరుకోలేదు. ఇలాంటి రాక్షసుల మీద చర్యలు తీసుకోండి, నాకు చూడటానికే భయంగా ఉందని ఏపీ తెలంగాణ సీఎంలను ట్యాగ్ చేశారాయన. అది కాస్త వైరల్గా మారడంతో చకాచకా కేసులు పెట్టేశారు. ఇక తాను పెద్ద తప్పు చేశానని గుర్తించిన ఈ ఫన్మంతు ఓ వీడియో రిలీజ్ చేశాడు. నేను తప్పు చేశాను, డార్క్ కామెడీకి కామెడీకి మధ్య గీత దాటానని కబుర్లు చెప్పుకొచ్చాడు. మళ్ళీ డార్క్ కామెడీ అని ఎవడైనా అంటే తన్నాలి, కామెడీ అంతే. ఓ అర్థం లేని కామెడీకి డార్క్ కామెడీ అని పేరు పెట్టారు. అసలు దానికి అర్థమే తెలియని వారు వీడియోలు చేస్తున్నారు. బయట వారి వీడియోల మీద కామెంట్ ఏంటో ఈ వెర్రి పుష్పాలకు అర్థం కావడం లేదు. నీకు దమ్ముంటే సొంతంగా కామెడీ క్రియేట్ చేయి, కానీ అది చేత కాదు. అందుకే బయట వాళ్ళ మీద బూతులు మాట్లాడుతూ కామెడీ అని పేరు పెట్టి కాలం వెళ్లబుచ్చుతూ యూట్యూబ్ డబ్బులతో బతికేస్తున్నారు. ఇక పోలీస్ కేసు పెట్టగానే ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుని పారిపోయాడు ఫన్మంతు. అయితే అదే కలుగులో నుంచి dallas Nageswara Rao బయటకొచ్చాడు. ఈయన dallas Nageswara Rao అంట, నేను ఆ వీడియోలో ఏమీ అనలేదు, అలాని తప్పు చేయలేదని కాదు, వారిని ఆపకపోవడం నా తప్పే, నేను వెళ్ళిపోకపోవడం కూడా నా తప్పే, నన్నంతా ఇప్పుడు చిన్నపిల్లలను తిట్టేవాడు అంటున్నారు, నన్ను దారుణంగా తిడుతున్నారని ఈ dallas Nageswara Rao సారీ చెబుతున్నాడు. నాకు భయంగా ఉంది, ఇది ఎటువైపు వెళ్తుందో నాకు తెలియడం లేదు, నన్ను క్షమించండి అన్నాడు ఈ నట సామ్రాట్ నాగేశ్వరరావు. ఆ విషయం బయట వారి వీడియోలపై కామెంట్లపై కామెడీ చేసే ముందు ఉండాలి బుద్ధి. ఎవరో సరదాగా చేసుకున్న వీడియోపై కామెంట్ చేయడం తప్పు. ఇక చిన్నపిల్లలంటే తల్లిదండ్రులకు ఎంతో ప్రేమ, వారితో సరదాలను వీడియోలుగా చేసుకోవాలనుకుంటారు, కొంతమంది నలుగురికి చూపించాలనుకుంటారు. కానీ చుట్టూ సైబర్ మృగాలున్నాయని తెలిసినా కూడా ఏమీ కాదులే అనుకుంటారు. చూసారుగా పేరెంట్స్, మీరు దయచేసి మీ పిల్లల ఫోటోలు వీడియోలు సోషల్ మీడియాలో పెట్టకండి.
పెద్దవాళ్లే ఈ ట్రోలింగ్ తట్టుకోలేక చనిపోతున్నారు. మీరు పిల్లలను సోషల్ మీడియాలోకి తీసుకురాకండి. మనం సోషల్ మీడియా అనే జంగిల్లో బ్రతుకుతున్నాం. ఈ సైబర్ మృగాలను పోలీసులు జైల్లో పెడతారు. ఇప్పటికే నేషనల్ కమిషన్ వరకు వ్యవహారం వెళ్ళింది. మిగతా ట్రోలర్స్, రోస్టర్స్ కొద్దిగా జాగ్రత్తగా ఉంటే బెటర్. ఏదేమైనా హనుమంతు అండ్ గ్యాంగ్ చాలా దారుణమైన తప్పు చేసింది కాబట్టి శిక్ష పడాల్సిందే. మరి ఈయన పవర్ఫుల్ అధికారి కొడుకు, ఈయన తండ్రేమో సీఎంలతో చనువున్న వ్యక్తి. ప్రణీత్ బాబు అన్న పెళ్లికి ఏకంగా చంద్రబాబు నాయుడే వచ్చారు. మరి వీరిని అరెస్ట్ చేస్తారా లేదంటే జనం మరిచిపోయాక సెక్షన్ల మార్చి తప్పిస్తారా అనేది చూడాలి. ఎందుకంటే ఇదే సోషల్ మీడియా డేగ కళ్ళు వేసుకుని చూస్తుందన్న విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక ఇప్పటికే ఇద్దరు బయటకు వచ్చి సారీ చెప్పేశారు, మరో ఇద్దరు ఇంకా కలుగులోనే ఉన్నారు. మరి ఈ ఫన్ మంతులంతా ఎలా పోలీసులకు చిక్కుతారో చూడాలి. మరి ఫన్ మంతు అలాగే Dallas Nageswara Rao పై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.